వారి ఆలయానికి చేరుకుంటారు.
కదిరి క్షేత్రం గురించి బ్రహ్మాండ పురాణంలో ప్రముఖంగా ప్రస్తావించటం జరిగింది. అలాగే అమృతవల్లి అమ్మవారిని, ఆండాళ్ అమ్మవారిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇక్కడకు సమీపంలోని కదిరికొండకు చేరుకుంటారు. నేటి ఈ కదిరికొండే ఒకప్పటి స్తోత్రాద్రిగా విరాజిల్లింది.
లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇదే ఆలయానికి 3 కిలోమీటర్ల దూరంలోని కదిరికొండకు చేరుకుంటారు. దీనినొకప్పుడు స్తోత్రాద్రి అని పిలిచేవారు. దట్టమైన ఈ అటవీ ప్రాంతంలోనే హిరణ్యకశిపుణ్ణి సంహరించిన నరసింహస్వామి వారు ఉగ్రరూపాన్ని విడిచిపెట్టారని చెబుతారు. కదిరికొండకు చేరుకున్న భక్తులకు ముందుగా కదిరికొండ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని భక్తితో పూజించుకున్న భక్తులు అనంతరం ఇదే ఆలయానికి సమీపంలో దట్టమైన అడవికి చేరుకుంటారు. ఈ అడవిలో ఓ శిల మీద స్వామివారి పాదాలు దర్శనమిస్తాయి. ఖాద్రి అని ఈ క్షేత్రానికి పేరు రావడానికి కొండపై ఉన్న స్వామివారి పాదాలే కారణమని చెబుతారు. లక్ష్మీ నరసింహస్వామి వారి పాదాలను భక్తితో పూజించుకున్న భక్తులు అనంతరం ఇక్కడకు సమీపంలోని సప్తఋషుల తపోభూమికి చేరుకుంటారు. ఓ పెద్ద రాతిశిల కింద భాగాన గల గుహలోనే సప్తఋషులు తపస్సు చేసుకునేవారని చెబుతారు. సప్తఋషుల తపోభూమిని దర్శించుకున్న భక్తులు ఆ తరువాత ఇక్కడకు సమీపంలో ఉన్న విఘ్నేశ్వరుడు, సత్యనారాయణ స్వామి, నవగ్రహాది దేవతల ఆలయాలకు చేరుకుని ఆయా దేవతలను భక్తితో పూజిస్తారు. వారికి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లుతారు.
ప్రహ్లాదుని భక్తికి మెచ్చి కైవల్య సిద్ధిని ప్రసాదించిన కరుణామయుడు లక్ష్మీ నరసింహస్వామి. భక్త వరదుడిగా, ఆశ్రిత జన రక్షకుడిగా పూజలందుకుంటున్న ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో Teerthayatra లో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.